ఎవరైనా అమరావతి మునిగిపోయిందంటే వాళ్ళ సంగతి తెలుస్తాం ఇంకా ఇంకా బూతులు కూడా మాట్లాడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు నేను అడుగుతా ఉన్నా చెప్పండి అమరావతిలో అసలు వర్షం లేదని చెప్పండి అమరావతిలో అసలు నీళ్ళు నిలవలేదని చెప్పండి చాలా చేసి చెప్తున్నాను అమరావతి అనేది ఒక సముద్రం లాగా తయారైంది మొన్న కురిసినటువంటి వర్షాల వల్ల నేను ఇక్కడ ఒక విషయాన్ని కూడా నేను ప్రస్తావన చేస్తాను కొండవీటి వాగు ఈ కొండవీటి వాగు అనేది పైనుంచి వస్తుంది కొండవీటి ప్రాంతం నుంచి ఎక్కడైతే కొండలు ఉన్నాయో కొండలున్నాయో ఉన్నాయో అక్కడ పడినటువంటి వర్షం అంతా కూడా గుంటూరు అమరావతి రోడ్డును క్రాస్ చేసుకుని ఇక్కడ కొండవీటి వాగులాగా వస్తుంది వంకలన్నీ కలిసి వాగులు అవుతాయి ఆ వాగు పొంగి పొరులుతుంది వచ్చి కృష్ణ అదిలో కలుస్తుంది ఇంతే కదా అక్కడ మీరు లిఫ్ట్ లిఫ్ట్ పెట్టారు సుభాష్ లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారు మీరు నారా చంద్రబాబు నాయుడు గారు లిఫ్ట్ని రెండు వందల ఇరవై రెండు కోట్లు వెచ్చించి లిఫ్ట్ పెట్టారు లిఫ్ట్ పెట్టినప్పుడు ఏం చెప్పారు తెలుసు మీ అందరికీ ఒకసారి చూసుకోండి శాశ్వత పరిష్కారం రాజధాని అమరావతికి ఇక ముప్పే ఉండదు శాశ్వతమైన పరిష్కారం నీళ్ళు ఎత్తి తోడేస్తున్నాం మరి వాళ్ళు కూడా పనిచేస్తుంది లిఫ్ట్ వాడుతున్నారు తగవే నీళ్ళు ఎందుకని నేను నిన్న ఆ ప్రాంతం అంతా వెళ్ళాను నీరుకొండ ప్రాంతం వెళ్ళాను అక్కడ కాలేజీ ఒకటి ఉంది ఆ కాలేజీ పరిసర ప్రాంతాలకు కూడా వెళ్ళాను ఎస్ఆర్ఎం కాలేజీ ఆ ప్రాంతం చుట్టూ చూసిన మొత్తం భయంకరమైనటువంటి చెరువులాగా ఉంది పెద్ద చెరువు కొన్ని వేల ఎకరాల చెరువులా కనిపిస్తుంది ఈ రోజు కూడా సవాలు చేసి చెప్తున్నా కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు కదా అమరావతి మీద దుష్ప్రచారం చేస్తారని కానీ రండి చూపిస్తాం సవాలు చేసి చెప్తున్నా ఇవాళ్ళతో కూడా ఇంతలో నీళ్ళు ఉన్నాయి పతి చల్లలో పతి మునిగిపోయినాయి ఇది వాస్తవం ఇందుకెలా జరుగుతుంది అది వేరే అంశం మీరు కొండవీటి వాగు దగ్గర లిఫ్ట్ పెట్టి కృష్ణానదిలో తోడినప్పటికీ కూడా